తెలంగాణ సుల్తానాబాద్ పెద్దపల్లి గర్రెపల్లి గ్రామంలోని ఆలయంలో అష్టమహిషులతో కూడిన వేణుగోపాలస్వామి అరుదైన శిల్పాన్ని కొత్త తెలంగాణ చరిత్ర బృందానికి చెందిన కుందారపు సతీష్ గుర్తించారు. 12వ శతాబ్దానికి చెందిన ఈ కళ్యాణి చాళుక్యుల కాలం నాటి ఈ శిల్పంలో వేణుగోపాలస్వామి రెండు కుడి చేతుల్లో వేణువు పట్టుకుని కరంద మకటం, ప్రభావళి హారం, మువ్వల మేకల, ఊరుదాసు, జయమాల, కరకణాలతో అలంకరింపబడి ఉన్నాడు. అలాగే పదమంజీరాలు సాత్విక ఆసనంలో నిలబడి ఉన్నాయి. అతని కుడివైపున నీలాదేవి, భూదేవి వర్ణించబడ్డాయి. ప్రత్యేకంగా వేణుగోపాలస్వామి వెనుక ఉన్న మయూర తోరణంలో కృష్ణుని అష్టమహిషులను చెక్కిన విగ్రహాలు ఉన్నాయి. ఇలాంటి శిల్పాలలో కనిపించే దశావతారాలకు భిన్నంగా ఉంటాయి. అదే గర్భగుడిలో మరొక ముఖ్యమైన శిల్పం యోగ శయనమూర్తి ఆలయానికి చారిత్ర ప్రాముఖ్యతను జోడిస్తుంది. ఈ పరిశోధనలు కళ్యాణి చాళుక్యుల కాలం నాటి కళాత్మక నైపుణ్యానికి ప్రతీక అంటూ కొత్త తెలంగాణ చరిత్ర బృందం కన్వీనర్ శ్రీ రామామోజు హరగోపాల్ వెల్లడించారు.